అందరూ స్తోత్రం చెప్పండి గట్టిగా. ఆమేన్, హల్లెలూయా. ఒక విచారకరమైన విషయం ఏమిటంటే, ప్రార్థన ఈ కూడిక 6:30కు స్టార్ట్ చేసినట్టున్నారు, అవునా? 7 గంటలకి స్టార్ట్ చేశారు. మనోడు ఆరంభానికి సంతోషించే విషయం ఏంటంటే ముగింపు దాకా వస్తూనే ఉంటారు. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఆమేన్, హల్లెలూయా. విచారకరమైన విషయం ఏమో ఆరంభానికి రారు, సంతోషించే విషయం ఏమిటంటే ముగింపు దాకా వస్తూనే ఉంటారు. ఇది ఒక విచిత్రం అన్నమాట. కానీ మా ఊర్లో అయితే మీ దైవ సేవకులకు తెలుసు, మాకు 6:30 అంటే 6 గంటలకు వచ్చి కూర్చుంటారు. 9 గంటలకి ఎక్కడోళ్ళు అక్కడికి వెళ్ళిపోవాలి. అది ఎంత పెద్ద సభ అయినా. మొన్న మార్చిలో జరిగిన వినయ్ మ్యాథ్యూస్ గారు, ఇంకొకరు ఎవరండి, మిథుషాల్ గారు, వీళ్ళు వచ్చారు. వాళ్ళు రావటం లేట్ అయింది, అంతేగాని 10 గంటలకల్లా క్లోజ్ చేసి పంపించాం. దేవుని బిడ్డలారా, సమయాన్ని పాటించండి. స్తోత్రం చెప్పండి. ఆమేన్, హల్లెలూయా. ఓకే, వెనకడు కవర్నాడు ఈసురోమనుంటే.